హలో అండి, నమస్తే. Welcome to our channel Lets Rock Maggy. అందరూ ఎలా ఉన్నారండి? ఇగోండి, నేనైతే మీషోలో అరిటిఫిసల్ బనానా ట్రీస్ అయితే తెప్పించాను. ఎందుకంటే ఇప్పుడు అన్నీ మనకి వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్స్ కదా, సో దానికైతే యూజ్ అవుతుందని చెప్పేసి. ఎందుకంటే మనకి డెకరేట్ చేసుకోవాలని ఉంటుంది, అక్కడ ప్లేస్ అయితే తక్కువ ఉంటుంది, పెద్ద పెద్ద అంటే పెట్టలేము కదా. సో ఇలాగా సింపుల్గా ఆర్టిఫిషియల్గా మనం డెకరేట్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేనైతే తెప్పించాను. వాళ్ళైతే మనకి ఇలా పంపించారు. నాకు ఇది 1 or 2 డేస్లోనే డెలివరీ అయిపోయింది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకుంటారు కదా అని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇగోండి, మనకైతే ఫస్ట్ 2 స్టాండ్స్ ఇచ్చారనమాట. ఇట్లా వుడ్తోనే ఉంటాయి. మనకి ఇక్కడ కింద ఇలా స్టాండ్ ఇలా ఉంటాయి అనమాట. ఇలా ఇచ్చారు, 2 ఇచ్చారు. అలాగే ఈ ఆకులన్నీ కూడా మనకి ఇలా ఇచ్చేసారనమాట. మనం ఇది వీటిని ఇలా మనం సెట్ చేసుకోవాలి. ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి, మనకి లీవ్స్ అయితే ఇట్లా ఇచ్చేసారనమాట. ఇండివిజువల్గా మనకి ఎల్లో ఒకటి, అలాగే గ్రీను అలా ఇచ్చేసారనమాట. ఇదిగోండి, ఇట్లా బాగున్నాయండి క్వాలిటీ అయితే మాత్రం. మనకి ఏంటంటే ప్లేస్ ఇదవుతుంది, కవర్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి అంత ప్లేస్ ఉండదు పెద్ద పెద్ద పెట్టుకోవాలని కూడా. కానీ పెట్టుకోవాలని బనానా ట్రీస్ ఉంటే బాగుంటుంది. రియల్గా పెట్టుకుంటే చాలా మంచిది, బట్ ప్లేస్ లేదు అన్నప్పుడు ఇంక ఇలాంటివి పెట్టుకోవడం బెటరు. సో అందుకని చెప్పేసి నేనే తెప్పించాను. ఇదిగోండి, ఇలా ఇచ్చేసారనమాట అన్నీ కూడా. ఒక స్టాండ్కి ఇన్ని వచ్చాయన్నమాట, ఇన్ని లీవ్స్ వచ్చాయి. స్టాండ్స్ కూడా ఇలా సెపరేట్గా ఇచ్చారు. దేని దానికి సెపరేట్ సెపరేట్గా ఇచ్చారనమాట. ఒక స్టాండ్కి ఇవి, ఇంకో స్టాండ్కి ఇవి అనమాట. అట్లా ఇచ్చారు. ఇదిగోండి, స్టాండ్స్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, స్టాండ్స్ అయితే ఇట్లా వస్తాయి మనకి. స్టాండ్స్ ఇక్కడ స్క్రూలా కూడా వచ్చాయన్నమాట. ఇట్లా మనం దేనికైనా బిగించుకోవడానికి కూడా బిగించుకోవచ్చు, లేదంటే ఇలాగా పెట్టేసుకోవచ్చు. మనకి రైస్లో కానీ ఎందులో అలా కొంచెం పెట్టేసి అలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం వీటిని చేపెట్టుకుందాము. అలాగే వీటితో పాటు మనం ఇలా సెట్ చేసుకొని అంతేనండి, మనకి ఎక్కడికి ఎలా కావాలంటే అలా సెట్ చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్గానే ఉంది, మనం పెట్టుకోవడానికి కూడా సింపుల్గా ఉంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇవి రిమూవ్ చేసి మళ్ళీ ఒక దగ్గర దాచేయచ్చు అనమాట. నాకైతే ఈ ఐడియా బాగా అనిపించింది. ఇట్లా మనకి ఇక్కడ చూడండి, ఇలా స్టెప్ వైజ్ ఇలా ఇచ్చారనమాట. మనం వీటిని ఎక్కడ కావాలంటే అక్కడ సెట్ చేసేసుకోవచ్చు ఇట్లా, అంతే. అలాగే మీకు ఇంకోటి చూపిస్తానండి. మనకి బనానాస్ కూడా ఇచ్చారనమాట. అంటే అదే గెలలాగా ఉంటుంది కదా, అది కూడా ఇచ్చారనమాట. ఇక్కడ ఇలా సెట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఇలాగా ఇక్కడ ఈ స్క్రూ తీసేసి మనం కావాలంటే అందులోనైనా పెట్టుకోవచ్చు, మనం లేదంటే ఈ స్క్రూ ఇలా ఓపెన్ చేసి మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసి ఇగోండి, మనకైతే ఇంకా రిమూవ్ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇంక ఇలా ఉంచుకోవచ్చు. లేదు మనం కొంతమంది రైస్లో పెడతారు కదా, అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇట్లా ఇగోండి, ఇక్కడ స్క్రూ ఇచ్చారు. ఇలా స్క్రూ బిగించేసుకొని మనకి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగా ఇట్లా ఇగోండి, మనం ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇది మనకి ఎలా సెట్ చేసుకోవాలి అంటే ఇది మనం ఎక్కడ పెట్టుకున్నా పర్లేదు. అలాగే ఇంకొకటి అండి, మనకి అరటి గెల కూడా ఇచ్చారనమాట. నిజంగా నాకు ఇది బాగా నచ్చిందండి. చూసారా, క్యూట్గా ఉంది కదా అరటి గెల. మనకి అరటి గెల కూడా మనం ఇక్కడ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి ఇది ఎక్కడనేసి అక్కడ పెట్టేసుకోవచ్చు. ఇలాగా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది.
ఇట్లా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. మనకి చూసారా, మనకి ఇది ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా అయితే నాకు బాగా నచ్చింది. అంటే ప్లేస్ లేదు అనుకునే వాళ్ళకైతే మనకి డెలివరీ కూడా వన్ డేలోనే అయిపోతుంది అనమాట. నేను ఈ రెండు కూడా 750, 700 చేంజ్ అలా కొన్నాను అనమాట. బాగా అనిపించింది. మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ షేర్ చేస్తాను. అలాగే ఇంకొకటి కూడా సెట్ చేస్తాం. ఇగోండి, ఇంక ఈ రెండు అయితే ఇలా సెట్ చేసేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతాయి అనమాట. నిజంగా రియల్గా చూస్తే రియల్గా అంటే ఇలా చూస్తే రియల్గా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఆర్టిఫిషియల్లా అనిపించట్లేదు అంతా, కానీ ఆర్టిఫిషియలే, కానీ బాగుందండి లుకింగ్ అయితే. సో గుడ్, చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. మనకి డెకరేషన్ చేసుకోవాలన్నా కూడా అక్కడ పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి ఇలాంటివి పెట్టుకుంటే మనకి కొంచెం డెకరేషన్ అంతా కూడా బాగా కనిపిస్తుంది అనమాట. సో మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, క్యూట్గా ఉంది కదా మన అరటిగెల అయితే భలే అనిపిస్తుంది అనమాట. పండిపోయిన అరటిగెల భలే ఉంది కదా.